Welcome to Mega nine T V. నేను మీ జనని. పిఠాపురంలో జరగనున్న Janasena పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి సూళ్లూరుపేట నియోజకవర్గ ఆరు మండలాల ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ పిలుపునిచ్చారు. నాయుడుపేట అంబేద్కర్ భవనంలో చలో పిఠాపురం సన్నాహక సమావేశం నిర్వహించారు. Janasena అధినేత పవన్ కళ్యాణ్ సూచనల మేరకు పిఠాపురం కార్యక్రమానికి హాజరయ్యే వారిని సురక్షితంగా వారి గ్రామాలలో వారిని చేర్చే బాధ్యత జన సైనికులు తీసుకుంటారని ప్రవీణ్ తెలిపారు.
మన ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పాలు పంచుకోవడానికి Janasena పార్టీ తరపున సూళ్లూరుపేట నియోజకవర్గం నుండి వీర మహిళలు, జన సైనికులు, Janasena నాయకులు అధిక సంఖ్యలో తరలి రావడానికి సన్నాహాలు చేసుకుంటున్నాం. ఇందులో భాగంగా మనం వచ్చేవారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాలని చెప్పి మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని ఆదేశించడం జరిగింది. అదేవిధంగా మన ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకలకి కన్వీనర్గా తిరుపతి పార్లమెంట్ పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాలకి మా తిరుపతి ఎమ్మెల్యే శ్రీ ఆర్ఎన్ శ్రీనివాసరావు గారు వ్యవహరిస్తున్నారు. ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి మా వంతు బాధ్యతగా మేము పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో జరగనున్న ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పాల్పంచుకోవడానికి మేము ఇక్కడ నుంచి చలో పిఠాపురం అనే నినాదంతో ఈరోజు బయలుదేరే పదమూడవ తేదీ బయలుదేరుతాం. మా మా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్న జన సైనికులకి రవాణా సౌకర్యాలు, భోజన సౌకర్యాలు, వసతి సౌకర్యాల గురించి ఈరోజు చర్చించుకొని ఒక కొలిక్కొచ్చి మన ఈ ఏమైతే మనం బస్సులు ప్రొవైడ్ చేస్తున్నామో, ఎక్కడెక్కడి నుంచి బయలుదేరతాయో, ఎక్కడెక్కడ భోజన సౌకర్యాలు ఏర్పాటు చేసామో, ఇవన్నీ మనం ఈరోజు సాయంత్రం లోపల జన సైనికులకి అందరికీ, సూళ్లూరుపేట నియోజకవర్గ జన సైనికులకి అందరికీ తెలియజేస్తాం.